chittoor జిల్లా పలమనేరులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలతో స్వచ్ఛ ఆంధ్ర- స్వచ్ఛ దివస్ లో భాగంగా పలమనేరు పురపాలక సంఘ పరిధిలో దండేపల్లి క్రాస్ రోడ్ శివార్లోని శ్రీనాథ లేఅవుట్ నందు మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పలమనేరు పురపాలక సంఘ ప్రాంగణంలోని బాపూజీ ఉద్యానవనం నందు Nagamani charitable trust chairperson Sripuram Sitaramayya మరియు పలమనేరు పరిరక్షణ సమితి వారిచే మొక్కలు నాటి ఇంకుడు గుంతల పునరుద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి మాట్లాడుతూ పెరుగుతున్న వేసవి తీవ్రత దృష్ట్యా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త చర్యలు, నీటిని పొదుపుగా వాడడము, భవన వేడిని తగ్గించడానికి మరియు జీవ వైవిధ్యాన్ని ప్రోత్సహించడానికి రూట్ మ్యాప్ గార్డెన్ ను, చెట్ల పెంపకంను ప్రోత్సహించడము, తడి చెత్త పొడి చెత్తను విడివిడిగా ఇవ్వడము, సింగిల్ యూసేజ్ ప్లాస్టిక్ నివారణ, వాటి స్థానంలో బుట్ట సంచులు, కాగితపు గ్లాసులు మొదలగు వాటిని ఉపయోగించడం, వాటిపై అవగాహన కార్యక్రమం నిర్వహించామని ఆయన వెల్లడించారు.
మందమైనటువంటి అట్టలు కావచ్చు, ప్లాస్టిక్ బాటిల్ అన్నీ రీయూజ్ పోతాయి, అవి రీసైకిల్ పోతాయి, మళ్ళీ ఉపయోగంలోకి వస్తాయి. ఏదైతే మనకు బ్యాన్ ఉన్నాయో 125 మైక్రాన్స్ ప్లాస్టిక్ కవర్స్ అన్నీ కూడా నిషేధించబడినాయి. ప్రతి ఒక్కరూ దీన్ని నిషేధం అమలు పరచాలంటే ప్రజల్లో మార్పు రావాలా, దాని కూడా మనం అవేర్నెస్ ద్వారా చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమం కూడా చేయాల్సి ఉంటుంది. అలాగే మనకు ఈ ఎండల కాలము పనిచేసే కార్మికులు 11 నుంచి సాయంత్రం 4 వరకు పని
సార్ ఇటువైపు చూడండి సార్, కొద్దిగా చెట్టు పట్టుకొని చూడండి సార్.
ఒక్క నిమిషం.
నసీనన్నా.
అక్క కొద్దిగా ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి మీరు. ఏంకా ఇటు వచ్చే అక్క, ఇటు వచ్చేయి.
మీకు ఏదన్నా ఒంట్లో ఏదన్నా ఉన్నా కూడా ఇక్కడ చెప్పకుండా, ఎందుకంటే వాళ్ళు లేడీసే కాబట్టి చెప్పండి. మీ పర్సనల్ బాధలు ఏదన్నా ఉంటే. నవ్వుతుంది నోట్లో ఫోటో చూసుకో.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుంచి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర, జై swachhandhra. Thank you.
ఇదివరకే పార్క్లో డెవలప్మెంట్స్ కొన్ని అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి నాడు కొన్ని మొక్కలు నాటించినాము. అది నిన్నటి రోజు ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే అన్నీ బాగా పెరిగినింది. వాళ్ళు దీన్ని సంతృప్తిగా అభివృద్ధి చేస్తూ ఉండాలనే ఉద్దేశంతో ఇంకా మొక్కలు కావాలని చెప్పి ఇక్కడ నాటించేదానికి పరిరక్షణ సమితి వాళ్ళు శ్రీపురం సీతారామయ్య నాగమణి ట్రస్ట్ ద్వారా మేము మొక్కలు తీసిచ్చినాము. ఆ మొక్కలను బాగా నాటి ఈరోజు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి నీటి కొరత సాధారణంగా ఉండదు. కానీ 3-4 రోజులు వర్షం పడినప్పుడు ఒకసారి నీళ్లు కనుక వస్తే ఒక 2 నెలలు నీళ్లు పోసి మెయింటైన్ చేసినామంటే తప్పకుండా పార్క్ ఇంకా అందంగా తయారవుతుంది. కాబట్టి మన కమిషనర్ గారికి వేడుకునేది ఏమంటే అప్పుడప్పుడు ఒకసారి గమనించమని కోరుకుంటున్నాం. మీ పర్యవేక్షణ ఉంటే తప్పకుండా బాగా జరుగుతుంది. మీరు చూస్తూ ఉంటే కనుక చెట్లు చూస్తూ ఉంటేనే అందంగా అవే పెద్ద నాకు చెట్లు నాటించే కార్యక్రమం అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనే దానికి అవకాశం కల్పించినారు. వారికి నా ధన్యవాదాలు తెలుపు.
ప్రజలందరికీ పలమనేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుసంధానంతో స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఇది, తర్వాత కొన్ని వెల్ఫేర్ కార్యక్రమాలు, ఎండాకాలం ప్రజలకు నీడ కల్పించే ఇది కానీ, చెట్లు నాటడం కానీ, వారి దాటి ద్వారా అందరికీ వాతావరణ కాలుష్యం లేకుండా నీడ, ఇతర కార్యక్రమాలు జరిపేదానికోసం ఈరోజు ప్రోగ్రాంలో భాగంగా మన పలమనేరు మున్సిపల్ కమిషనర్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఆయన ఉత్తర్వు మేరకు మేము ఇక్కడికి వచ్చాం. మా సభ్యులు సీతారామయ్య గారు ఇక్కడికి వచ్చి మా పార్కులో పూల మొక్కలు, మా పీపీఎస్ తరఫున సభ్యులు కాబట్టి అందరికీ కొని ఇవ్వడం అయింది. దాన్ని అందరూ కలిసి దగ్గర నాటాం. దీని పరిరక్షణ కూడా కమిషనర్ గారికి బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మా యొక్క శుభాకాంక్షలు.
పలమనేరు ప్రజలకు విజ్ఞప్తి, ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం మన పారిశుద్ధ్యం పైన కావచ్చు, అంటే ఒక్కొక్క శనివారం ఒక్కొక్కటి గవర్నమెంట్ ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ శనివారం మనం బీట్ the heat అంటే మనం వేడిని తగ్గించేదానికి వేసవికాలంలో తీసుకోవాల్సిన చర్యలు, వాళ్ళ ఆరోగ్యాలు ఏ విధంగా ఉండాలా, దానికి సంబంధించిన వేడిని తగ్గించాలంటే మనకు చెట్లు నాటే కార్యక్రమం మెయిన్. ముఖ్యంగా మనకు పలమనేరు పరిరక్షణ కమిటీ, మన సీతారామయ్య గారు, వీళ్ళందరూ కూడా స్పాన్సర్స్ ముందుకు వచ్చినారు. వీళ్ళందరి సమక్షంలో ఇప్పుడే మన దండుపల్లి రోడ్లో మన మున్సిపాలిటీ అప్రూవ్డ్ లేఅవుట్లో ఉన్న స్థలాన్ని అక్కడ కూడా చెట్లు 100 చెట్లు ఇప్పుడే డ్వాక్రా మహిళలు మనమంతా టీం ద్వారా నాటించడం జరిగింది. అలాగే ఈ పార్కును కూడా డెవలప్ చేసేదానికి ఇక్కడ అందరూ కూడా వీళ్ళు మా పలమనేరు పరిరక్షణ కమిటీ వాళ్ళందరూ కూడా సహకరించడానికి ముందుకు వచ్చినారు. ఇట్లా వనం మనకు ప్రతి ఈ కాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ వర్షాకాలంలో చెట్లు అనేటివి మనకు అందుబాటులో ఉంటే రాబోయే తరాలకు, ఈరోజు ఒకప్పుడు పలమనేరు అనేది మంచి వాతావరణం ఉండేది, మధ్యలో కొంత గ్యాప్ ఇచ్చింది, వర్షాలు కూడా తగ్గిపోయినాయి. ఈ వర్ష ప్రభావం కూడా మనం తగ్గాలంగా వేడిని తగ్గించాలంటే చెట్లను ఎక్కువగా పెంచాలి. అలాగే మనకు ఈరోజు ప్రోగ్రాంలో ముఖ్యంగా ఎక్కడైతే మనకు ఈ చెట్లు నాటే కార్యక్రమంతో పాటు మిగతా శానిటేషన్ పరంగా కావచ్చు, అలాగే ప్లాస్టిక్ నిషేధించేదానికి గతంలో కూడా పెట్టినాం, గతంలో కూడా ఒక శనివారం పెట్టడం జరిగింది. ఆ ప్లాస్టిక్ నిషేధించాలంటే మన పట్టణంలో ప్రజలందరూ కూడా ప్రజల ముందుకు రావాలి. ఎంతసేపు ఉన్న టాస్క్ ఫోర్స్ చేసి అధికారులు ఒత్తిడి తేవడం వల్ల ప్లాస్టిక్ నిషేధం కాదు. మన గౌరవ శాసనసభ్యులు కూడా దీనిపైన ఇంతకుముందు మీటింగ్ పెట్టినప్పుడు చెప్పడం జరిగింది. ఈ ప్లాస్టిక్ దానిపైన కూడా వాటి స్థానంలో బాటిల్స్ ఏదైతే కుండతో తయారు చేసిన బాటిల్స్ కావచ్చు, గుడ్డ సంచులతో చేసినటువంటి సంచులు కావచ్చు, మనకు డ్వాక్రా మహిళలందరూ కూడా ముందుకు వచ్చినారు. వాళ్ళ ద్వారా దాదాపు 11,000 మంది డ్వాక్రా మహిళలను దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నాము. అలాగే మనకు తడి చెత్త పొడి చెత్త కార్యక్రమం ద్వారా తడి చెత్తను ఎరువుగా మార్చేదానికి అక్కడ మనకు కంపోస్ట్లో ఒక ప్లాంట్ టైప్ అయినా అది కూడా ఈ మధ్య రన్ చేసినాము. మనకు దాదాపు తడి చెత్త ఇంటి నుంచి వచ్చినటువంటి తడి చెత్తనంతా అక్కడ ఎరువుగా మార్చేదానికి ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ అక్కడ పెట్టడం జరిగింది. అలాగే పొడి చెత్తను కూడా మనకు ఏదైతే రీసైకిల్ ఉంటుందో అవన్నీ కూడా ఉపయోగించి మళ్ళీ తిరిగి ఉపయోగించడానికి కూడా ప్రభుత్వం దానికి కూడా ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మనకు లెగసీ వేస్ట్ ఉన్నటువంటి కంపోస్ట్లో దాన్ని కూడా పూర్తి స్థాయిలో తొలగించడానికి టెండర్లు అయిపోయినాయి. అక్కడ కూడా మొదలు పెట్టినారు పని. పాత కంపోస్ట్ కూడా ఫ్రీ, ఎక్కడ కూడా చెత్త అనేది లేకుండా చేయాలనేది, జీరో వేస్ట్ మేనేజ్మెంట్ అనేది జరగాలనేది పలమనేరు మున్సిపాలిటీలో మేమంతా కూడా ఇక్కడ మన పలమనేరు పరిరక్షణ కమిటీ మేమందరం కలిసి దీనికి కృషి చేస్తున్నాం. మన గౌరవ శాసనసభ్యులు కూడా దీనిపైన ఆయన ఆధ్వర్యంలో, ఆయన డైరెక్షన్లో మన చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్స్, కౌన్సిలర్లు అందరూ కూడా దీంట్లో పబ్లిక్ అంతా పార్టిసిపేషన్ చేయాల్సి ఉంటుంది. ఎన్జిఓస్ ఇంకా ప్రజలు ముందుకు వస్తే కానీ ఇవన్నీ కూడా రావాలంటే ఒక యుద్ధ ప్రాతిపదికన చేయాలి. అందరిలో అవేర్నెస్ రావాలి. ఏదో అధికారులు చేస్తారు, మున్సిపాలిటీ సంబంధం అని లేకుండా చెత్తను బయట లేకుండా మా వాహనాలకు ఇచ్చి అక్కడ తడి చెత్తను చేయడం వల్ల అక్కడనే కొంత క్లియరెన్స్ అవుతుంది. అలాగే మనకు ఈ ఎండల కాలం చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి పెట్టినారు, చలివేంద్రాలు కూడా పెట్టడం జరిగింది. అలాగే మనకు కొన్ని చోట్ల అవసరమైతే షేడ్స్ కూడా పెట్టమన్నారు ఈ ప్రోగ్రాంలో భాగంగా. మనకు ఆల్రెడీ బస్ షెల్టర్లు, ఎంపీ ల్యాండ్స్తో బస్ షెల్టర్లు పెట్టాం కాబట్టి షేడ్ అనేది మనకు బస్ షెల్టర్లు పెద్దగా అవసరం పడకపోవచ్చు. అలా ఈరోజు జరిగే కార్యక్రమాలన్నీ కూడా మనకు మన కార్మికులు, మేము అందరూ, మా సిబ్బంది, డ్వాక్రా మహిళలు ముఖ్యంగా దీంట్లో పాల్గొనడం జరిగింది. మెప్మా సిబ్బంది అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాము. త్వరలో కూడా మనకు ఈ మెప్మాకు పార్కుల డెవలప్మెంట్ అంతా ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చేదానికి కూడా మనకు 21 నుంచి 23 వరకు వాళ్ళకు టైటిల్స్ పే చేసి చేయడం జరుగుతుంది. దానికే గవర్నమెంట్ సపరేట్ డబ్బులు ఇచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో చేయాలనేది కూడా ఉంది కాబట్టి 5 నుంచి 10 లక్షలు వాళ్ళకు పార్కు డెవలప్మెంట్ కూడా వాళ్ళకే ఇస్తారు, వాళ్ళే మెయింటైన్ చేస్తారు. అలాగే ఇప్పుడు మనం చెట్లు నాటినటువంటి దండుపల్లి రోడ్లో కూడా వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మహిళలు ఆ ఏరియాలో ఉండే మహిళలు అక్కడ అందరూ కూడా దగ్గరగా ఉంటారు, వాళ్ళు మానిటరింగ్ చేసేదానికి ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయడం జరిగింది.